ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందూ మతంలో పౌర్ణమి రోజు అంటేనే లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఉపవాస దీక్షను ఆచరిస్తారు. జూన్ ఇరవై ఒకటో తేదీన శుక్రవారం నాడు ఉదయం పౌర్ణమి తిథి ప్రారంభమవుతుంది. అలాగే ఆ మరుసటి రోజు జూన్ ఇరవై రెండో తేదీన శనివారం ఉదయానికి పౌర్ణమి తిథి ముగుస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఈ నెలలో రెండు రోజులు పౌర్ణమి వచ్చింది. పౌర్ణమి మొదటి రోజుకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టి ఇప్పుడు ఈ వీడియోలో చెప్పే పూజా నియమాలను జూన్ ఇరవై ఒకటో తేదీన శుక్రవారం నాడు ఆచరిస్తే చాలా మంచిది. మరీ ముఖ్యంగా శుక్రవారం రోజున పౌర్ణమి వస్తే అది చాలా శక్తివంతమైనది. ఇది చాలా అరుదుగా జరుగుతుంది. ఈసారి వచ్చిన జ్యేష్ఠ పౌర్ణమి రోజున ప్రత్యేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఇదే రోజున బ్రహ్మయోగం, శివయోగం ఏర్పడనున్నాయి. మరోవైపు హస్తా నక్షత్రం ప్రభావంతో అరుదైన శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఈ పవిత్రమైన రోజున లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి ఉత్తమమైన రోజు. కాబట్టి ఇంతటి శక్తివంతమైన రోజున భక్తి శ్రద్ధలతో మీ ఇంట్లో పూజ చేస్తే చాలు, మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. డబ్బు విషయంలో ఎలాంటి లోటు ఉండదు. ఈ పౌర్ణమి రోజున చేసే పూజలకు చాలా శక్తి ఉంటుంది. ఈ పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేస్తే నెల రోజులు పూజ చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. పూర్ణిమ రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఏ ఇంట్లో అయితే ఈ రోజున దీపం పెట్టి పూజ చేస్తారో వారి పాపాలన్నీ వినాశనమయ్యి మోక్షం ప్రాప్తిస్తుందని పండితులు తెలియజేస్తున్నారు. ఈ పౌర్ణమి రోజున అనగా శుక్రవారం నాడు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకుని పూజ గదిని కూడా శుభ్రం చేసుకోవాలి. అనంతరం దేవుని పటాలను శుభ్రం చేసి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోవాలి. అనంతరం జ్యేష్ఠ పూర్ణిమ పూజను ప్రారంభించాలి. పూజ ప్రారంభించే ముందు మీ పూజ గదిలో ఒక రాగి చెంబును పెట్టి అందులో నిండుగా నీళ్లు పోసి దేవుని పటాల ముందు పెట్టి పూజ ప్రారంభించండి. మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే శక్తి అంతా ఆ రాగి చెంబులో ఉన్న నీటిలోకి చేరుతుంది. కాబట్టి పూజ పూర్తయిన తర్వాత ఆ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా స్వీకరించాలి. ఈ తీర్థంలో భగవంతుడి శక్తి ఉంటుంది. కాబట్టి మీ పూజగదిలో నీటిని ఉంచడం చాలా అవసరం. ముఖ్యంగా లక్ష్మీదేవికి ఇష్టమైన వాటిలో పసుపు అక్షింతలు ఒకటి. కాబట్టి మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోవాలంటే ఈ పూర్ణిమ రోజున పూజ చేసేటప్పుడు మీ చేతిలో కొన్ని అక్షింతలను తీసుకుని దేవునికి నమస్కారం చేసి అక్షింతలను మీ తలపై వేసుకోండి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. పౌర్ణమి రోజున చేసే పూజలో దేవునికి నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను నివేదించినా సరిపోతుంది.
పూజ పూర్తయిన తరువాత ఈ ప్రసాదాన్ని అందరికీ పంచాలి. చివరగా హారతి ఇచ్చి పూజను ముగించాలి. ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరూ చంద్రుడిని చూడాలి. పౌర్ణమిన చంద్రునికి నమస్కారం చేస్తే చాలా మంచిది. పౌర్ణమి సాయంత్రం సమయంలో సుమారు ఎనిమిది గంటలకు కొన్ని పాలను తీసుకుని చంద్రుడిని చూస్తూ అర్ఘ్యం సమర్పించండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి ఐశ్వర్యం పెరుగుతుంది. చాలామంది తమ జీవితంలో ఎక్కువ డబ్బు సంపాదించి ధనవంతులు అవ్వాలని కోరుకుంటారు. అలాంటి వారు ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున సాయంత్రం చంద్రుడిని చూస్తూ ఈ మంత్రం జపించండి. ఓం శ్రీం హ్రీం క్లీం ఔం స్వాహ అనే మంత్రాన్ని పఠించడం వల్ల మీకున్న డబ్బు సమస్యలన్నీ నెల రోజుల్లోనే తొలగిపోతాయి. కొంతమంది ఇండ్లలో వారానికి ఒకసారి మాత్రమే పూజ చేస్తారు. అలాంటి వారు ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజున ఆవు నేతితో దీపాన్ని వెలిగిస్తే రోజూ పూజ చేసినంత ఫలితం దక్కుతుంది. ముఖ్యంగా పౌర్ణమి రోజున నలుపు రంగు దుస్తులను ధరించకండి. ఇది డబ్బు నష్టాన్ని సూచిస్తుంది. అలాగే ఈ రోజున దంపతులు బ్రహ్మచర్యం పాటించాలి. కలయికలో పాల్గొనకూడదు. పౌర్ణమి రోజున మాంసం, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలను కూడా తినకూడదు. ఈ పౌర్ణమి రోజున ముఖ్యంగా ఇంట్లో కందిపప్పు వండకూడదు. అలాగే పౌర్ణమి రోజున ఉప్పు, నూనెను కొనకూడదు. ఈ వస్తువులను కొంటే అప్పుల పాలవుతారని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. పౌర్ణమి రోజున సాయంత్రం మన ఇంటి గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందని నమ్మకం. కాబట్టి పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా తుడిచి అష్టదళ ముగ్గు వేసి ముగ్గు పైన పసుపు కుంకుమలు వేయండి. పూర్ణిమ రోజున ఉదయం పూజ చేసినవారు సాయంత్రం ఆరు దాటిన తర్వాత మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించండి. ఈ రెండు దీపాలలో ఒక దీపం విష్ణు దేవునికి అంకితం, మరో దీపం మహాలక్ష్మీ దేవికి అంకితం. పూర్ణిమ రోజున సాయంత్రం సమయంలో ఎవరైతే ఇంటి ముందు దీపాలు వెలిగిస్తారో వారి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుందని విశ్వాసం. జ్యేష్ఠ పూర్ణిమ రోజున నీటిలో ఎర్రని పువ్వులు వేసి స్నానం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. పూర్ణిమ రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తల స్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ రోజున ఎర్రని వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. పురాణాల ప్రకారం జ్యేష్ఠ మాసంలో వచ్చే పూర్ణిమ రోజున దేవతల శక్తులన్నీ నదీ జలాల్లో ఉంటాయని నమ్మకం. కాబట్టి ఈ జ్యేష్ఠ పూర్ణిమ రోజున మీ సమీపంలో ఉండే చెరువులలో, నదుల్లో లేదా బావి దగ్గర స్నానం చేస్తే దైవానుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. నదుల్లో స్నానం చేసే అవకాశం లేకపోతే గంగాజలాన్ని నీటిలో కలుపుకుని స్నానం చేయాలి. గంగాజలం కూడా మీకు అందుబాటులో లేకపోతే స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కావేరి ఇలా పుణ్య నదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేసినా సరిపోతుంది.
పురాణాల ప్రకారం పౌర్ణమి రోజున రావి చెట్టులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ పూర్ణిమ రోజున రావి చెట్టును ముట్టుకుని ఏడుసార్లు ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేస్తే మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే రావి చెట్టు మొదట్లో పాలు పోసి దీపం వెలిగిస్తే మీకున్న అప్పుల బాధలన్నీ తీరిపోతాయి. మరి ముఖ్యంగా ఈ జ్యేష్ఠ పూర్ణిమ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఈ పవిత్రమైన రోజున ఎలాంటి శుభకార్యం ప్రారంభించినా శుభ ఫలితాలొస్తాయని చాలా మంది నమ్ముతారు. ఈరోజు ఏ పని ప్రారంభించినా లక్ష్మీదేవి అనుగ్రహంతో ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా పూర్తవుతాయి.